Welcome to Vision5TV. Bimbisara director Vassishta దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న విశ్వంభర పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతుంది. ఇప్పటికే పలువురు స్టార్ కాస్టింగ్ను ఈ చిత్రం కోసం తీసుకున్నారు. అయితే తాజాగా ఈ చిత్రం గురించి మరో అదిరిపోయే అప్డేట్ వచ్చింది. డ్యూయల్ రోల్. ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న త్రిష ఇందులో ద్విపాత్రాభినయం చేస్తుందని టాక్ నడుస్తుంది. అయితే దీనిపై ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. ప్రస్తుతానికి త్రిష షూటింగ్ సెట్స్లో అయితే జాయిన్ అయ్యింది. త్రిష డబల్ రోల్ చేస్తుందనే వార్తలు రావడంతో మెగాస్టార్ కూడా డ్యూయల్ రోల్ చేయాల్సిందే అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. చిరు డబల్ రోల్ చూస్తే ఆ కిక్కే వేరు. ఇలా ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా వశిష్ఠ సలహాలు ఇస్తున్నారు. మరి వశిష్ఠ ఏం ప్లాన్ చేస్తున్నాడో చూడాలి. ఈ సోషియో ఫాంటసీ థ్రిల్లర్లో హీరోయిన్లు సురభి, రమ్య, పసుపులేటి, ఈషా చావ్లా కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలానే ఈ చిత్రంలో విలన్గా రావు రమేష్ నటిస్తున్నారని తెలుస్తుంది. మూవీ క్రియేషన్ బ్యానర్ పై నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి మ్యూజిక్ ఇస్తున్నారు. వచ్చే ఏడాదిలో ఈ సంక్రాంతికి సినిమా థియేటర్లకు రాబోతుంది. కొత్త సబ్జెక్ట్ అయితే ఈ సినిమా టైటిల్ గ్లిప్స్ చూసినప్పుడు చాలామంది ఫ్యాన్స్ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలా ఉంటుందని అంటూ అభిప్రాయపడ్డారు. మరికొంతమంది అయితే ఈ సినిమాకి సీక్వెల్ లేదా ప్రీక్వెల్ అయి ఉంటుందని పోస్టులు కూడా చేశారు. కానీ ఈ రూమర్స్కి డైరెక్టర్ వశిష్ఠ చెక్ పెట్టారు. అది చిరు చేసిన ఏ సినిమా సీక్వెల్ లా లేదు, ప్రీక్వెల్ కాదంటూ తేల్చి చెప్పారు. ఇది చాలా కొత్త సబ్జెక్ట్ అని, ఈ సినిమా కోసం సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నట్టు హైప్ పెంచేశారు. ఈ చిత్రం 100కి 100% చిరు స్టైల్స్ ఉంటుందని, అభిమానులకు బాగా నచ్చుతుందని వశిష్ఠ చెప్పారు. దీంతో చిరు ఫ్యాన్స్ ఈ చిత్రంపై చాలా నమ్మకంగా ఉన్నారు. అయినప్పటికీ వశిష్ఠ టేకింగ్ పై మంచి ఒపీనియన్ ఉంది కనుక చిరును కొత్తగా చూపిస్తారని మెగా ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే ఈ సినిమాలో హనుమంతుడిపై ఓ స్పెషల్ సాంగ్ కూడా ఉంటుందని టాక్ ఉంది. ఎందుకంటే టైటిల్ గ్లిప్స్లో హనుమాన్ విగ్రహాన్ని చూపించాడు. జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రంలో కూడా జై చిరంజీవ జగదేక వీర అంటూ వచ్చిన పాట పెద్ద హిట్ అయిన సంగతి తెలిసిందే.